హలో అండి, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో మా హనీ పాప అయితే బాగా ఏడ్చేస్తుంది, చూపిస్తాను. పో. సో మేమైతే ఇప్పుడు బయటికి వెళ్తున్నాము, ఒక ఎమర్జెన్సీ వర్క్ మీద అనుకోకుండా అయితే వెళ్తున్నాం ఈరోజు.
ఆగా.
ఇంకోటి మా బావ చూడండి ఎంత పెద్ద వాటర్ బాటిల్ తీసుకురమ్మంటున్నాడు. సో ఎంత పెద్ద వాటర్ బాటిల్, నేనైతే హనీ పాప కోసం అని స్టీల్ వాటర్ బాటిల్ ఒకటైతే పెట్టేసుకున్నాను ఇది. సో ఇది అయిపోయినాక ఇందులో నుంచి తీసుకుందామని ఇది ఒక వాటర్ బాటిల్ పెట్టుకోమంటే ఇదైతే పెట్టేసుకున్నాను. ఇంకా మొబైల్ చార్జర్ వైర్ ఇవన్నీ తీసుకొని వెళ్తే అయిపోద్ది. ఇంకా లాక్ చేయాలి. ఇవన్నీ నేను ఎట్లా పట్టుకోవాలో అర్థం కావట్లేదు. మా వారైతే వెళ్ళిపోయారు. ఎక్కడ
పైన
కార్ తలమా?
కార్ అంటే
హాయ్ హలో అండి, welcome back to my channel Nishitha Mahender Reddy Vlogs. నేను మీ నిషిత. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాం. మీకు ఇంకా మెన్షన్ చేయలేదు కదా మేము ఎక్కడికి వెళ్తున్నామో. సో మేము వచ్చేసి అయితే హనీపాపని హాస్పిటల్లో చూపిద్దామని భువనగిరికి అయితే వెళ్తున్నాము. మా మోత్కూరు నుంచి భువనగిరికి అయితే థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా. సో అక్కడికైతే వెళ్తున్నాము హనీపాప కోసమని. వీడియో అయితే కంటిన్యూ అయ్యింది, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? లైక్ చేయండి తప్పకుండా.
అయితే ఆగాము డీజిల్ ఓపించుకుందామని.
త్రీ హండ్రెడ్ సరిపోతుంది. Three hundred
అని ఏంటిదని చూడు,
three hundred
మేము ప్రతిసారి హైదరాబాద్ కన్నా భువనగిరి కన్నా వెళ్ళేటప్పుడు ఇక్కడే ఓపించుకుంటాము. ఇది వచ్చేసి ఏంది నాన్న?
Rajanna కూడా
రాజన్నగూడెం పెట్రోల్ బంక్. సో ఇక్కడే ఓపించుకుంటాం ప్రతిసారి. ఇక్కడే కొంచెం మాకు జెన్యూన్ అనిపిస్తుంది. ఏమైనా చెప్తారా?
సో మేము ప్రతిసారి హైదరాబాద్కి వెళ్ళాలన్నా భువనగిరికి వెళ్ళాలన్నా ఇక్కడే డీజిల్ అయితే పోపించుకుంటాము. సో మాకు ఇక్కడ జెన్యూన్ అనిపిస్తుంది. ఎక్కడ చూసినా కానీ కొంచెం ఫేక్ అనిపిస్తుంది. హైదరాబాద్లో అయితే మరీ ఘోరంగా అనిపిస్తుంది మాకు, ఎక్కువ నమ్మం మేము. సో ఎక్కడే ఎక్కడికి వెళ్ళాలన్నా ఇక్కడే పోపించుకుని అయితే వెళ్తాం. సో మా వారు వచ్చేసి అయితే త్రీ హండ్రెడ్ కొట్టించారు డీజిల్ అయితే. అంతకుముందు నైటే కొట్టించారు ఎక్కడికో వెళ్తారని, కానీ అదైతే ప్లాన్ చేంజ్ అయిపోయి అయితే మేము సడన్గా ప్లాన్ పెట్టేసుకొని భువనగిరికి అయితే ఫిక్స్ అయ్యాము.
ఏమైందని? అయ్యమ్మో, మిడతలానే మిడతలా
సో మళ్ళీ కొంచెం తక్కువ పడితే బాగుండదని త్రీ హండ్రెడ్ అయితే కొట్టిస్తున్నారు మా వారు.
దువ్వెనలు దువ్వెనలు
దువ్వెన్లా? అదేంది కొత్త పేరు?
దువ్వెనలు అంటారు
అయ్యో సంథింగ్ పురుగులు బాగా అక్కడ ఆ ప్లేస్లో ఉన్నాయి, తిరుగుతున్నాయి. సో మా హనీ పాప చూసి చీమలు చీమలు అని అంటుంది వాటిని. ఎందుకు అట్లనే మన ఒక్క చోటనే
తిరుగుతుంటాయి అట్లా అక్కడక్కడ.
ఏమైందిరా? ఆ యాక్షన్ చూడు, ఓవర్ యాక్షన్. హాయ్ అండి అను, హాయ్ అండి. హనీ చూడు, పాపకు జ్వరం వచ్చిందా? ఇంజెక్షన్ వేస్తున్నావా? ఏడికి పోతున్నాం మనం? చెప్పమ్మా, ఏడికి పోతున్నాం? అది చూడు, ఫోన్ పెట్టేసాక చెప్తలేదు.
నాకు ఇష్టం బనానిసం, నాకు ఇష్టం అటు బనానిసం, నాకు మనసినం, నాకు మనసం.
హనీ చూడు, ఏమి ఇష్టం అని నీకు?
అక్కడ మళ్ళీ తింటున్నా.
ఏం తింటున్నావు? ఇది చూడు ఒకసారి. ఫోన్ పట్టుకునేసరికి సీట్ వెనకాల దాచుకుంది.
నాకు ఇష్టం బనాసం, నాకు ఇష్టం బనాసం,
సరే చూడు, ఇది చూడు, ఇది చూడు.
నాకు బనాసం, నాకు బనాసం, నాకు బనాసం, నాకు బనాసం. డాడీ లాలో చూస్తున్నా.
సో ఇక్కడ వెళ్ళే దారిలోనే పెద్ద యాక్సిడెంట్ అయితే అయింది. చూడండి ఎంతమంది జనం ఉన్నారో, చాలా వెహికల్స్ అయితే స్టాప్ చేసినాయి. ఇంకా ముందటైతే ఆర్టీసీ బస్సు కూడా వెయిట్ చేస్తుంది, ఇదంతా ట్రాఫిక్ అయ్యేసరికి. సో మరి ఏమైందో తెలియదు కానీ ఒక యాక్సిడెంట్ అయితే అయింది. చూడండి ఆ కారు ఎంత డ్యామేజ్ అయిపోయిందో. ముందట టైర్స్ ఉంటాయి కదా, అవి కూడా వెళ్ళిపోయాయి. అసలు అంత ఘోరంగా డ్యామేజ్ అయిపోయింది. ఎట్లయిందో మరి ఇది, వీళ్ళు వెళ్ళి వాళ్ళకి దాకిచ్చిరా, వాళ్ళు వచ్చి వీళ్ళకి దాకిచ్చిరా తెలియదు. కానీ మేమేమనుకుంటున్నామంటే ఈ కారే అక్కడ పక్కన ముందట టాటా ఏస్ ఉంటుంది, ఆ టాటా ఏసీకి తాకిచ్చిరేమో అనుకున్నాము. సో చాలా పెద్ద డ్యామేజే అయిపోయింది. సో ఇక్కడైతే బాగా గొడవలు జరుగుతున్నాయి వాళ్ళకి వాళ్ళకి మధ్యలో. సో మేమైతే ఇంకా పక్క క్లియర్ చేసుకుంటా క్లియర్ చేసుకుంటా ముందటికి వెళ్ళిపోయాం. మళ్ళీ ఉంటే బాగుండేది కదా, అక్కడ అసలే గొడవలు జరుగుతున్నాయి, మళ్ళీ మనకి ఏమన్నా అయితే కష్టమని, మనకంటే I mean మన కార్కి అట్లా. సో ఇంకా అక్కడ వెయిట్ చేయకుండా అయితే ఎమ్మటే వెళ్ళిపోయాము. చూడండి ఇక్కడ చాలా మంది జనము, వాళ్ళ దగ్గరో దూరమో తెలియదు కానీ ఎమ్మటే చాలామంది వాళ్ళ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరు వచ్చేసారు అక్కడికి. చూడండి ఇక్కడ టైర్ కూడా లేదు అసలు.
సో మేము ముందటికి వెళ్ళాలంటే చాలా ట్రాఫిక్ అయిపోయింది. ఇక్కడ ఉన్నారు కదా ఆ మనుషులే కొంచెం పక్కకు వెళ్ళండి అన్న ముందటికి వెళ్ళండి అని ట్రాఫిక్ క్లియర్ చేసుకుంటూ అయితే పంపిస్తున్నారు. చూడండి ఎంత డ్యామేజ్ అయిపోయింది, ఎంత ఘోరంగా అయిందో అసలు. మళ్ళీ కారు కూడా ఆన్లోనే ఉంది, ఇంకా ఆఫ్ కూడా కాలే. కింద మొత్తం అదేందో వాటర్ వెట్టి వెట్టుగా ఉంది. మరి అది వాటరా డీజిలా తెలియదు అసలు. సో రోడ్డు మొత్తం వెట్టుగా ఉంది కారు దగ్గర కింద.
ఏమైంది అడుగు. ఇది మొత్తం ఊసిపోయి
సో చాలా ఇంకో దీన్నే వచ్చి గుద్దినట్టుంది నాకు తెలిసి. సో మొత్తం ఆ ఘోరంగా ఆగమాగం అయిపోయింది.
ఇప్పుడే ఇప్పుడే
మరి ఎట్లా తాకిందో కూడా తెలియదు అసలు. చూస్తూ ఉంటుంటే ఏం అర్థం కావట్లేదు అసలు. సో ఇలా ఈ టాటా ఏసీ టైర్స్ అయితే మొత్తం ఊడి పక్కన పడిపోయాయి, అంత ఘోరంగా డ్యామేజ్ చేశారు. సో ఇంకా మేము అక్కడ ఏం స్టాప్ కాకుండా ఏమంటే బయలుదేరేసాము, మళ్ళీ ఆగితే లేట్ అయిపోద్ది కదా అని. సో చాలామంది వీడియోస్ అన్నీ అట్లా ఫొటోస్ అవన్నీ తీసుకుంటా ఉన్నారు. సో మేమైతే అక్కడ ఏం తీసుకోలేదు, ఇంకా లేట్ అవుతుంది. మళ్ళీ హాస్పిటల్ టైమింగ్స్ వచ్చేసి అయితే ఫైవ్ థర్టీ వరకే, ఫైవ్ థర్టీ అయితే క్లోజ్ చేసేస్తారని మేము బయలుదేరిందే టూకి అట్లా బయలుదేరేసాము. వెళ్ళేసరికి ఫోర్ థర్టీ అయిపోయింది. లేట్ అవుతుందని ఇంకా టైం వేస్ట్ చేయకుండా వెళ్ళిపోయాం. సో ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి హాస్పిటల్కి, పైన ఉంటుంది. సో అంతకుముందు వేరే దగ్గర ఉండే అంట, తీసేసి అయితే ఇక్కడ పెట్టేశారు. చాలా మంచిగా చూస్తారు ఈ డాక్టర్ అయితే. సో మేమైతే ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ డాక్టర్ కోసం అని వెయిట్ చేస్తున్నాము. సో ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే I mean Bhuvanagiri కన్నా హైదరాబాద్ కన్నా ఇంకే ఊరికైనా వెళ్ళాలంటే ఒక టూ త్రీ ప్లాన్స్తోనే వెళ్తాము. ఎందుకంటే మా వారికి ఉన్న బిజీ షెడ్యూల్ మీద మేము అన్ని ప్లాన్స్ అయితే పెట్టుకోలేము. ఒక్కరోజు ఒక డే, ఒక్క ప్లాన్ ఇంకో డే అట్లా పెట్టుకోలేము అసలు. ఏమో ఒక్క రోజు ఉందంటే ఆ ఒక్క రోజులోనే ఒక టూ త్రీ ప్లాన్స్ అయితే సెట్ చేసుకొని వెళ్ళిపోయి వెళ్ళ మళ్ళీ తిరిగి వచ్చేస్తాము. సో అలా ప్లాన్ చేసుకుంటాం. ఈసారి కూడా టూ త్రీ ప్లాన్స్తోనే వెళ్ళాం, కానీ అన్ని పనులు కుదరలేదు అసలు. చెప్పాలంటే మళ్ళీ ఇంకా మాకు లాంగ్ కూడా కదా హైదరాబాద్కి వెళ్ళాలంటే. సో అందుకే ఇంకా టూ త్రీ ప్లాన్స్ అట్లా పెట్టేసుకొని వెళ్తాము. సో ఈసారి అయితే ఇంకా హనీ పాపని చూపించడం ఒకటే పని అయిపోయింది. ఇంకా రెండు మూడు ప్లాన్స్ పెట్టుకున్నాం కానీ అవన్నీ క్యాన్సిల్ అయిపోయాయి. సో మా హనీ పాపకైతే ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది ఇట్లా బయటికి వచ్చేసరికి. సో ఇక్కడైతే ట్యాబ్లెట్స్ అయితే తీసుకుంటున్నాము. ట్యాబ్లెట్స్కి వచ్చేసి అయితే చాలా బిల్ అయిపోతుంది మంత్లీ అయితే.
డైలీ వన్నే కదా.
సో ఇక్కడ మా హనీ పాప ట్యాబ్లెట్స్ అయితే తీసుకున్నాం. ఆ పాపకైతే సిరప్స్ ఇచ్చారు మా పాపకి, ఇంకా ఆయింట్మెంట్స్ అవి ఇచ్చారు. సో ఈ కవర్స్ అయితే తీసుకుని అయితే కిందికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా మా కార్ అయితే అక్కడ పార్క్ చేసాము. సో మా పాప ఇక్కడ దిగుతుంది అంటే మమ్మల్ని దిగనిస్తలేదు, ఎత్తుకుంటా అంటే వద్దంటుంది, ఆమెనే దిగుతుందంట. మళ్ళీ ఏడికి వెళ్ళినా కానీ ఒక బొమ్మను అయితే తీసుకుని వస్తుంది. అసలు ఇంట్లో పెట్టురా లేదంటే కార్లో పెట్టురా అన్నా కానీ పెట్టదు అసలు. ఆమెతోనే ఉండాలంటే ఏది చేసినా కానీ ఆమెతోనే తెచ్చుకుంటుంది ఏడికి వెళ్ళినా కానీ. సో ఇక్కడ కార్లోకి అయితే వచ్చేసాము. ఇంకా ఈ లోపటైతే పెట్టేస్తున్నాను టూ కవర్స్ అయితే మా పాపవి మావి.
సో ఇంకా ఈ నెక్స్ట్ ప్లాన్కి వెళ్దాం అనుకున్నాం కానీ క్యాన్సిల్ అయితే అయిపోయింది. నా పాత ఫోన్ కూడా ఇందులోనే ఉంచాను, సో మర్చిపోయాను ఇందులో ఉన్నది కూడా. సో ఇంకా బయలుదేరుస్తున్నాం కానీ ఇక్కడైతే వర్కౌట్ అవ్వలే అవ్వలేదు అసలు వేరే పనికని. సో ఇక్కడైతే ఇంకా భువనగిరి బస్ స్టాండ్ ఉంటుంది కదా, బస్ స్టాప్, సో అక్కడికైతే వచ్చేసాము. సో ఇక్కడైతే మా పాపకి ఇవి స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టం, ఎంత ఇష్టంగా తింటుందో. సో మా పాపకి ఉడకబెట్టినవి అంటే బాయిల్ చేసినవి ఇష్టము, పచ్చివి ఇష్టం, కానీ ఇట్లా కాల్చిన ఎప్పుడు టేస్ట్ చూడలేదు. అయితే అవి దొరకకపోయేసరికి ఇలా కాల్చినవి తింటుందిలే అనుకున్నాం కానీ అసలు నోట్లో అస్సలే పెట్టలేదు, మేమే తిన్నాము. సో ఆమె తింటుందో తినదో అని ఒక్కటే తీసుకున్నాం. నాకు కూడా అంత ఇష్టం ఉండదు, మా వారికి కూడా అంత ఇష్టం ఉండదు. సో ఇక్కడ వచ్చేసి అయితే ఇట్లా కళ్ళు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే అక్కడ చిన్నది సౌండ్ బాక్స్ పెట్టుకొని మైక్ పెట్టుకొని అయితే వాళ్ళు పాటలు పాడుకుంటూ ఇట్లా మనీ అయితే కలెక్ట్ చేసుకుంటున్నారు. చాలా బాధగా అనిపించింది వాళ్ళని చూసేసరికి అయితే. మా వారు ఏమంటున్నారంటే ఇలా కూడా జనరేషన్తో పాటు వీళ్ళు కూడా మారిపోతున్నారా, అప్పుడేమో నోటితోని ఇట్లా అడిగేవారు, ఇప్పుడేమో మంచిగా సౌండ్ బాక్స్ పెట్టుకొని మైక్తోని అడుగుతున్నారు, చూడండి జనరేషన్ ఎట్లా మారిపో మారిపోతుందని మా వారైతే కామెడీ వేలో అంటున్నారు. కానీ నాకైతే చాలా బాధగా అనిపించింది వాళ్ళని చూసేసరికి. సో ఎవరైనా జనరేషన్ తగ్గట్టే మారిపోతారు కదా, సో మనకు అన్నీ ఉన్నాయి కాబట్టి మనం వాటిని వినియోగించుకుంటున్నాం. సో వాళ్ళు కూడా అంతే. ఇప్పుడు <laughs> ఇంకా మైక్ సైడ్ పెట్టుకొని అయితే ఇట్లా కలెక్ట్ చేసుకుంటా పాటలు పాడుకుంటా అట్లా సాగిస్తున్నారు ఇంకా వాళ్ళ లైఫ్ని అయితే. సో మేమైతే ఇక్కడైతే బస్సు ఎక్కేసాము. ఇంకా బస్సు ఎందుకు ఎక్కాము, కార్లో వచ్చాము కదా, బస్సు ఎందుకు ఎక్కామంటే మా హనీ పాపకి ఇట్లా బస్సులో వెళ్ళడం అంటే చాలా ఇష్టము. చిన్నప్పటి నుంచి అయినా కానీ కార్లో వెళ్ళడమే అలవాటు అయిపోయింది, బస్సులో అయితే చాలా తక్కువ. ఇట్లా ఏళ్ళలో లెక్క పెట్టచ్చు, ఒక టూ త్రీ టైమ్స్ ఏమో. ఇప్పుడు ఊహ తెలిసినాకైతే ఇప్పుడు ఇది సెకండ్ టైం మా హనీ పాపకి. ఇంకా ఇట్లా మేము కార్లో వెళ్తుంటే బస్ ఎక్కుతా బస్ ఎక్కుతా బస్ ఎక్కుతా అని ఏడ్చేసరికి అయితే ఇక్కడ బస్సులో అయితే ఇంకా కార్ పార్క్ చేసి అయితే బస్ బస్సులో అయితే ఎక్కేసాము. సో ఇక్కడ మళ్ళీ వేరే ప్లాన్కని వెళ్ళాం కదా, సో ఆ వర్క్ అయితే అస్సలే అవ్వలేదు. మళ్ళీ తిరిగి మా కార్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మా హనీ పాప హ్యాపీనెస్ చూడండి ఎంత హ్యాపీ ఫీల్ అయిందో అసలు. మళ్ళీ వర్షం పడుతుంటే బస్ జర్నీ అయితే ఇంకా చాలా బాగా అనిపించింది. సో మళ్ళీ నేను ఇంకా ఆధార్ కార్డు కూడా తెచ్చుకోలేదు, ఇంకా తప్పని పరిస్థితులు బస్సు అయితే ఎక్కాల్సి వచ్చింది ఆధార్ కార్డు లేకుండా.
సో ఇక్కడితోనైతే వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. లైక్ చేయండి, కమెంట్.